హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our SLVC channel. ఈరోజైతే మా క్యాటరింగ్లో చేసిన ఒక కర్రీ అయితే చూపించాలనుకుంటున్నాను ప్రిపేర్ చేసి. చాలా అంటే చాలా బాగుంటుందండి కర్రీ. దీని పేరు వచ్చేసి మీకు thotakura liver curry అంటారండి. మీకు నాన్ వెజ్ కర్రీ అనుకుంటారేమోనండి, కాదండి, ఇది వెజ్జేనండి. తోటకూరతో చేసింది కాబట్టి thotakura liver curry అన్నాను నేను. చాలా రుచిగా ఉంటుందండి, హెల్త్కి కూడా చాలా మంచిది. కొంచెం ప్రాసెస్ కష్టంగానే ఉంటుందండి ఇది ప్రిపేర్ చేయటం, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. రైస్లోకి కానీ రోటీల్లోకి కానీ. ప్రాసెస్ చూద్దాం. ముందుగా అయితే నేను 2 తోటకూర కట్టలను తీసుకున్నానండి. వాటిని చివర్ల కాడలు ముదురుగా ఉంటే తీసేయాలి, లేతగా ఉంటే వేసుకోవాలి. ఆకుకూర మొత్తం కట్ చేసుకున్న తర్వాత 2 కట్టలని శుభ్రంగా కడుక్కోవాలి, ఇసుకేమీ లేకుండా మొత్తం ఒక జల్లెడలో వేసుకుని మొత్తం అంతా కడుక్కోవాలండి శుభ్రంగా. నీళ్ళు వార్చుకుని పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నె పెట్టుకుని దాంట్లో తోటకూర అంతా వేసేసిన తర్వాత కొద్దిగా వాటర్ అయితే వేసానండి నేను ఉడకటం కోసం. మూత పెట్టి ఒక 5 నిమిషాలు హై ఫ్లేమ్లోనే కుక్ చేసేయాలండి. మీకు తోటకూర వెంటనే మగ్గిపోతుంది. చల్లార్చుకోవాలి ఇలా ఉడికించిన తోటకూరని ఈ విధంగా. చల్లార్చిన తోటకూర నీళ్ళు వేయకుండా ఉత్తి తోటకూర వేసుకుని మిక్సీ పట్టుకోవాలండి. పేస్ట్ అయితే జోరుగా రాకూడదు, టైట్గా ఉండాలి. ఈ విధంగా పట్టుకున్న పేస్ట్ అంతా ఒక బౌల్లో తీసుకుని దాంట్లో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అవి వేద్దాం. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి కొద్దిగా, జీలకర్ర పొడి కొద్దిగా, కొద్దిగా గరం మసాలా, ఒక స్పూన్ కారం, సరిపడగా ఉప్పు, కొద్దిగా పసుపు. వీటన్నిటిని బాగా ఈ పేస్ట్లో మిక్స్ చేసేసుకోవాలి ముందుగా. మొత్తం కలిసేలాగా పైకి కిందకి తిప్పుకునండి పేస్ట్ అంతా కలిసిన తర్వాత దీంట్లో నేను ఒక గుప్పుడు శనగపిండి అయితే వేసానండి. మొత్తం కలుపుకోవాలి. మీకు టైట్గా ఉందంటే ఇంకా తర్వాత వేయనవసరం లేదు, కొంచెం జోరుగా ఉంటే కనుక కొద్దిగా పిండి వేసుకుందామండి. అందుకే తోటకూర పేస్ట్ ఎప్పుడైనా సరే టైట్గా ప్రిపేర్ చేసుకోవాలి ముందే, వాటర్ వేయకుండా. కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. దీంట్లో ఆయిల్ కూడా వేసి మిక్స్ చేసుకుందామండి. ఇదంతా కలిసిన తర్వాత ఒకసారి చూద్దామండి, మీకు గరిటతో వేస్తుంటే ఎలా వస్తుందో. జోరుగానే ఉంది కాబట్టి కొంచెం పిండి అయితే వేద్దామండి, శనగపిండి. మరీ ఎక్కువగా వేసినా శనగపిండి మీకు ఆ పీసెస్ గట్టిగా ఉండి టేస్ట్ బాగోదండి, సరిపడగానే వేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత నేనైతే 2 ఇడ్లీ రేకులు తీసుకున్నానండి, ఇడ్లీలు వేసుకునేవి. దాంట్లో కొద్దిగా ఆయిల్ అయితే అప్లై చేస్తాను 2 రేకులకి. 2 రేకులు ఆయిల్ అప్లై చేసిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పిండి అయితే చిన్న చిన్న ఉండలుగా చుట్టుకుని ఇలా ఇడ్లీలు అయితే వేసుకోవాలి మొత్తం 2 రేకుల్లోని. ఈ విధంగా మొత్తం అంతా ప్రిపేర్ చేసి పెట్టుకున్న తర్వాత ఇడ్లీ పాత్రలో పెట్టేసుకుని మూత పెట్టి ఒక 15 నిమిషాలు 20 నిమిషాలు అయితే లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లోని, హైలో అయితే పెట్టకూడదు. తర్వాత మీకు స్టవ్ ఆఫ్ చేసి చూసుకోవాలండి. చేపెట్టి అంటుకుంటుంది అంటే కనుక కుక్ అవ్వలేదు, అంటుకోకపోతే కుక్ అయినట్టండి చేతికి. ఈ విధంగా వాటన్నిటిని తీసుకుని ఒకసారి చల్లార్చుకోవాలండి. పీసెస్ కింద కట్ చేసుకుందాం చల్లారిన తర్వాత. ఇవే లివర్ పీసెస్ అండి. ప్రాసెస్ కష్టంగా ఉన్న కర్రీ అయితే చాలా బాగుంటుందండి టేస్టీగా. ఈ విధంగా చేసుకుంటే చూసారు కదండి, పీసెస్ అన్నీ ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. అన్నీ అయితే రెడీ అయిపోయినాయండి. ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక పాన్ పెట్టుకుని కొద్దిగా అయితే ఆయిల్ వేసుకుంటున్నానండి. మరీ ఎక్కువగా అవసరం లేదు ఫ్రై చేసుకోవడానికి. మొత్తం పీసెస్ అన్నీ వేసేసుకుని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేయాలండి, హైలో పెట్టకూడదు. ఎందుకంటే మీకు పైన క్రిస్పీగా ఉండి లోన మెత్తగా ఉంటే కర్రీలోకి వెళ్ళిన తర్వాత పచ్చివాసన వస్తుందండి మీకు కర్రీ. ఈ విధంగా లోన పైన కూడా మొత్తం ఫ్రై అయ్యేలా చూసుకుని కుక్ చేసుకోవాలండి. పక్కన పెట్టుకున్న వాటిని కర్రీ ప్రిపేర్ చేద్దాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక పాన్ పెట్టుకుని సన్నగా తరిగిన ఉల్లిపాయలు, చీల్చిన పచ్చిమిర్చి కూడా వేసుకున్నానండి 2. అవి వేయించే లోపల 3 టమాటాలు పేస్ట్ పట్టుకుంటున్నానండి నేను గ్రేవీ కోసం. ఆనియన్స్ బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న టమాటా పేస్ట్ కూడా వేసేసుకుందామండి దీంట్లో. మేము గ్రేవీ కొంచెం ఎక్కువ కావాలనుకుంటే కనుక కొంచెం ఎక్కువ టమాటాలు, ఆనియన్స్ కొంచెం ఎక్కువ వేసుకోవచ్చండి. నేను కొద్ది కొద్దిగా వేసాను. ఇది పచ్చివాసన పోయేంత వరకు మూత పెట్టుకుని కుక్ చేసుకుందాం. ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. దీనికి మసాలా ప్రిపేర్ చేస్తున్నానండి. కొద్దిగా జీలకర్ర, ధనియాలు, 3 లవంగాలు, 3 యాలకులు, చిన్ని దాల్చిన చెక్క, కొద్దిగా నువ్వులు, 5 జీడిపప్పులు, కొద్దిగా గసగసాలు. వీటన్నిటిని మిక్సీ పట్టేసుకునండి. కర్రీకి మాత్రం మసాలా ప్రిపేర్ చేసుకున్నాను నేను కొద్దిగా కర్రీలో వేయటానికి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత పచ్చివాసన పోయిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి గ్రేవీలో అది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. దాంట్లో సరిపడగా సాల్టు, గ్రేవీకి కొద్దిగా కారం, కొద్దిగా పసుపు, మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా పౌడర్ కూడా వేసేసుకుంటున్నానండి. గ్రేవీ అంతా కలిసేలాగా మొత్తం కలుపుకోవాలి పైకి కిందకి. దీంట్లో కొద్దిగా వాటర్ అయితే వేద్దామండి. ఇప్పుడు గ్రేవీ ఉడికించుకోవాలి కాబట్టి మొత్తం అంతా కలుపుకుని ఒక కొద్దిగా అయితే ఉడకనిద్దామండి గ్రేవీని.
కొద్దిసేపు అయిన తర్వాత ఉడికిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పీసెస్ వేయించుకున్నాం కదండి తోటకూర లివర్ పీసెస్, వాటిని తీసుకొచ్చి దీంట్లో వేసేసుకుందామండి. గ్రేవీలో వేసిన తర్వాత మొత్తం పైకి కిందకి కలుపుకోవాలండి. ఈ విధంగా లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఇప్పుడు గ్రేవీ వాటికి కూడా పీల్చుకునేలాగా లో ఫ్లేమ్లో పెట్టి ఒక 5 నిమిషాలు కుక్ చేసుకోవాలి గ్రేవీని. వాటర్ తక్కువగా ఉంది, కొంచెం వాటర్ అయితే వేద్దామండి కుక్ అవ్వడం కోసం. వేసి మూత పెట్టి ఒక 5 నిమిషాలు కుక్ చేసుకుందామండి లో ఫ్లేమ్లో పెట్టి. 5 నిమిషాల తర్వాత మీకు చూసారా కుక్ అయింది. ఆయిల్ బయటికి తేలుతుందంటే మీకు కర్రీ ప్రిపేర్ అయిపోయినట్టేనండి మొత్తం. చూసారు కదండి. దానిపైన కొత్తిమీర చల్లుకుని ఈ విధంగా సర్వ్ చేసుకుంటే కర్రీ అయితే చాలా బాగుంటుందండి. రైస్లోకి కానీ రోటీల్లోకి కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ప్రాసెస్ కష్టంగా ఉన్న టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. హెల్త్కి కూడా చాలా మంచిది తోటకూరతో చేసాం కాబట్టి. మా వీడియో నచ్చింది అనుకుంటున్నానండి మీకు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you అండి.